పవన్ కళ్యాణ్ గారు మా దేవుడు అని చెప్పి ఇప్పుడు గిరిజనులందరూ కూడా, ఉత్తరాంధ్రలో ఉన్న అరకు ప్రాంతంలో ఉన్న గిరిజనులందరూ కూడా ప్రకటిస్తున్నారు. ఇలా ఎందుకు ప్రకటిస్తున్నారు? సడన్గా ఈ గిరిజనులందరికీ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు దేవుడు అయిపోయారు? ఇవన్నీ మాట్లాడుకునే ముందు this is Turaga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వేదాంత గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ఉన్నాయి, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇంకెందుకు, మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Pawan Kalyan గారు ఆయనకు మొదటి నుంచి కూడా గిరిజనులన్నా, పేదవాళ్ళన్నా, మత్స్యకారులన్నా ఇలాంటి వాళ్ళంటే ఆయనకి చాలా చాలా ప్రేమ, అభిమానం. ఆయన ఎక్కడ చూసినా కూడా ప్రకృతితోటి మమేకమైపోతుంటారు. అలాగే వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఆయన వ్యవసాయం కోసం తన ఫామ్ హౌస్ని ఏర్పాటు చేసుకుని అక్కడ ఆయన వ్యవసాయం చేస్తూ ఉంటాడు. అది కాకుండా అడవుల్లో తిరగడం ఇలాంటివన్నీ కూడా ఆయనకి చాలా ఇష్టమైన కార్యక్రమాలు. అందులో పేదల కష్టాలంటే చెలించిపోతారు ఆయన. అలాంటి పవన్ కళ్యాణ్ గారు మన్యం ప్రాంతంలో పర్యటించి అక్కడ యాక్చువల్గా వైసీపీకి ఓట్లు వేసారు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే పర్యటన చేస్తున్నారో అరకు ప్రాంతంలో, అక్కడ వైసీపీని గెలిపించారు ప్రజలు. కానీ అవన్నీ ఏం పట్టించుకోకుండా ఓటు రాజకీయాలకు అతీతంగా మూడు నెలల క్రితం వెళ్ళి ఆ మన్యం ప్రాంతంలో వెళ్ళి అక్కడ డోలీలు కష్టాలు, అంటే ఎవరికన్నా అక్కడ ఎవరికన్నా ఏ జ్వరమో లేదంటే ఇంకోటి ఇంకోటో వచ్చిన ప్రాణాపాయ పరిస్థితి వస్తే హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా కూడా ఒక డోలీలో తీసుకుని వెళ్ళాలి. అంటే అక్కడ రహదారి సౌకర్యం ఉండదు. అడవుల్లో ఎక్కడో కొండల్లో ఎక్కడో బతుకుతుంటారు. ఆ కొండలు గుట్టలు అన్నీ దాటుకుని, వాగులు వంకలు దాటుకుని మైదాన ప్రాంతంలో ఉన్న హాస్పిటల్ తీసుకురావాలంటే వాళ్ళకి చాలా నరకప్రాయమైన పరిస్థితి ఉంటుంది. ఆ డోలీలో తీసుకొచ్చే సందర్భంలోనే చాలామంది చనిపోతూ ఉంటారు కూడా. లేదా హాస్పిటల్ తీసుకొచ్చినా కూడా హాస్పిటల్ తీసుకొచ్చేసరికి ఆలస్యం అయిపోయి చనిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఈ కష్టాలన్నీ చూసి చెలించిపోయిన పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ మనం రోడ్లు వేయాలి అని చెప్పి దానికోసం చాలా చాలా ప్రయత్నం చేశారు. మళ్ళీ ఈ రోడ్లన్నీ మళ్ళీ మూడు నెలల తర్వాత మీరు మిమ్మల్ని కలుస్తాను నేను, అప్పటికి ఈ రోడ్లన్నీ వేయిస్తాను అని చెప్పి వేయించే కార్యక్రమం మొదలు పెడతానని చెప్పి మూడు నెలల క్రితం వెళ్ళినప్పుడు ఆయన ప్రామిస్ చేయడం జరిగింది. అప్పుడు మనం చూసాం అతన్ని, పవన్ కళ్యాణ్ గారిని వెంటబడి ఒక అతను మారువేషంలో ఐఏఎస్ వేషంలో తిరగడం, అతని పక్కనే తిరగడం అని చూసాం. దా అంటే పవన్ కళ్యాణ్ గారి ప్రాణాలు ఎంత ప్రమాదంలో ఉన్నాయో అప్పుడు మనందరికీ అర్థమైంది. దానికి తోడు మావోయిస్టుల యొక్క వాళ్ళ అటాకులు కూడా జరుగుతాయన్న సూచనలు కూడా పోలీస్ శాఖ, ఇంటెలిజెన్స్ శాఖ ఉన్నాయి.
అయినా సరే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మూడు నెలల క్రితం కూడా తన పర్యటన విరమించుకోలేదు. మళ్ళీ మూడు నెలల తర్వాత వస్తాను అని చెప్పినందుకు మళ్ళీ ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా మళ్ళీ ఆ ప్రాంతానికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి, రహదారి సౌకర్యం లేని చోటంతా కూడా ఆయన నడుచుకుంటూ వెళ్ళి ఆ లోపల లోపల ఎక్కడో కొండల్లో గుట్టల్లో లోపల ఉన్న అడవుల్లో ఉన్న వాళ్ళని ఆ గ్రామాల ప్రజలందరినీ సందర్శించి వాళ్ళ మంచి చెడు తెలుసుకుంటున్నారు. తను చేస్తున్న అభివృద్ధి గురించి కూడా చెప్తున్నారు. ఈ మూడు నెలల్లో ఆయన ఏం ఖాళీ కూర్చోలేదు. ఆయన ఏం చేశారంటే ప్రభు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నుంచి ఒక నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు సుమారుగా దీనికోసం ఈ రోడ్లు, ఈ గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేయడానికి, అరకు ప్రాంతంలో రోడ్లు వేయడానికి శాంక్షన్ చేయించుకున్నారు. దానికి తోడు కేంద్ర ప్రభుత్వం నిధులు కొన్ని ఉంటాయి, రకరకాల ప్రా పథకాలు ఉంటాయి అక్కడ. అంటే గిరిజనులకు సంబంధించిన పథకాలు, అటవీ ప్రాంతానికి సంబంధించిన పథకాలు, పంచాయతీరాజ్ పథకాలు, ఇలా చాలా రకాల పథకాలు ఉంటాయి. అవన్నీ ఏంటంటే గత ప్రభుత్వంలో వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల మురిగిపోయినాయి. ఆ మురిగిపోయిన వాటిని కూడా అక్కడికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వాళ్ళని బతిమాలుకుని బామాలుకుని మా వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు, మా గిరిజనులందరూ చాలా కష్టాల్లో ఉన్నారని చెప్పి అవన్నీ కూడా మురిగిపోయిన నిధులను కూడా మళ్ళీ రికవర్ చేయించి మళ్ళీ వాటిని వాడుకునేలాగా పర్మిషన్ తెచ్చుకుని అవన్నీ కూడా కలిపి మొత్తం ఒక పదిహేను వందల కోట్ల రూపాయల నిధుల్ని ఇక్కడ అభివృద్ధి కార్యక్రమానికి కానీ రోడ్లు వేయడానికి కానీ వీటి కోసం అని చెప్పి ఆయన శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. సో ఆ కార్యక్రమాల్లో ఇప్పుడు ఆ కార్యక్రమంలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పర్యటన చేస్తున్నారు. ఇట్లాంటి నాయకుడు మాకు దొరికాడు. ఇప్పటిదాకా మా ప్రాంతాలకి ఓట్ల కోసం తప్ప పని చేయడానికి వచ్చిన నాయకుడు లేడు, అభివృద్ధి చేస్తామని చెప్పడమే తప్ప చేసిన నాయకుడు లేడు, అసలు మా ఊళ్ళలోకి అడుగుపెట్టిన నాయకుడే లేడు, అందులో అసలు మంత్రి స్థాయిలో ఉన్న నాయకులు అసలే రాలేదు. ఇప్పుడు ఏకంగా ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ కొండలు గుట్టలు వాగులు వంకలు అన్ని దాటుకుని నడుచుకుంటూ కూడా మా ప్రాంతానికి వచ్చాడంటే ఈయన మాకు నిజంగా దేవుడు, పవన్ కళ్యాణ్ గారే మాకు నిజంగా దేవుడు అని ఇప్పుడు అక్కడ గిరిజనులందరూ కూడా ఆయనకి మొక్కుతున్నారు. ఇంత మా కోసం అభివృద్ధి చేయడానికి ఈయన ఇంత కష్టపడి ఇంత పదిహేను వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి శాంక్షన్ చేయించి రోడ్లన్నీ వేయిస్తున్నారు మా కోసం అని చెప్పి. అది కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఏం చేస్తున్నారంటే ఎకో టూరిజం డెవలప్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. అంటే వీళ్ళందరూ అడవిలోనే బతుకుతారు, అడవుల్లోనే బతుకుతారు, అక్కడే ఉంటారు తప్ప ఈ కాంక్రీట్ జంగిల్లోకి వచ్చి విశాఖపట్నమా లేదంటే హైదరాబాదా లేదా ఇంకో ఇలాంటి చోట్లకు వచ్చి బతకడానికి ఆ గిరిజనులు ఇష్టపడరు. అడవిలో అడవి తల్లి నీడలోనే ఉండాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి అక్కడే ఉపాధి కల్పించడానికి అని ఎకో టూరిజంని డెవలప్ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు చాపరా ఇలాంటి ప్రాంతాలు ఉన్నాయి, ఇప్పుడు ఇప్పటికే కొన్ని టూరిస్ట్ ప్రాంతాలు ఉన్నాయి, వాటన్నిటిని డెవలప్ చేయడం, కొత్తగా కొన్ని టూరిజం డెవలప్మెంట్ కోసం అని చెప్పి కొన్ని ప్రాంతాలను గుర్తించి వాటన్నిటినీ కూడా అందరికీ ప్రపంచం అందరికీ తెలిసేలాగా చేయడం, దాని ద్వారా అక్కడ టూరిజం డెవలప్మెంట్ చేయడం అనేది పవన్ కళ్యాణ్ గారి టార్గెట్. దానివల్ల ఏమవుతుంది, అక్కడ ట్యాక్సీలు నడుపుకోవడం కానీ, హోటల్ నడుపుకోవడం కానీ, పెద్ద పెద్ద రూమ్స్ కట్టడం కానీ, హోటల్స్ రూమ్స్ కట్టడం కానీ, ఇలాంటివి ఏదైనా సరే రకరకాల మార్గాల్లో అక్కడ ప్రజలకి ఆ ప్రాంతంలోనే ఉపాధి దొరుకుతుంది. సో దానికోసం ఆయన కృషి చేస్తున్నారు. దాంతోపాటు గిరిజనులకి సంబంధించిన వైద్యం ఉంటుంది, గిరిజన వైద్యం. ఆ ఆకులు, అలములు, మూలికలు ఇవన్నీ కూడా వాళ్ళకే తెలుస్తాయి, ఆ కొండల్లో గుట్టల్లో ఉండేవి. దాంతో వైద్యం చేయొచ్చు. ఆ వైద్యాన్ని డెవలప్ చేసి ఆ వైద్యం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చేలాగా చేసే కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు, కాంక్రీట్ జంగిల్స్లో కూడా ఉన్న వాళ్ళందరూ కూడా వైద్యం కోసం ఈ గిరిజన ప్రాంతాలకు వచ్చి ఈ గిరిజన వైద్యాన్ని చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా ఈ గిరిజనులు ఇక్కడ తయారు చేసిన మందుల్ని వేరే ప్రపంచ దేశాలకు కూడా మనం ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సో దాని మీద కృషి చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇది మాత్రమే కాకుండా అక్కడ ఉన్న కాఫీ తోటలు, అరకు కాఫీ ప్రపంచవ్యాప్తంగా ఎంత ఫేమస్ అనేది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా సరే లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగు ప్రాంతంలో వచ్చినప్పుడు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా అరకు కాఫీని ప్రత్యేకించి బాగా ప్రమోట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. అంటే విశాఖపట్నంలో మొత్తం ఇన్వెస్టర్లు మీట్లు పెట్టడం, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇన్వెస్టర్లు అందరూ విశాఖపట్నం వస్తే వాళ్ళందరికీ అరకు కాఫీ ఇచ్చి, అరకు కాఫీ తాగించి, దాని రుచి గురించి, దాని గొప్పతనం గురించి చెప్పి ప్రపంచవ్యాప్తంగా అరకు కాఫీకి ఒక మార్కెట్ వచ్చేలాగా చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ అరకు కాఫీని ఇంకా డెవలప్ చేసి మంచి స్థాయిలో ఎక్స్పోర్ట్, ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోర్ట్ చేయడానికి అరకు కాఫీని ఎక్స్పోర్ట్ చేయడం, ఆ అరకు కాఫీ పంటని అక్కడ బాగా గిరిజనుల చేతుల్లోనే ఉండేలాగా చేయడం. ఎందుకంటే గిరిజనుల పేరుకే గిరిజనులు తప్ప చాలా వ్యాపారం చేసేదంతా బయట వాళ్ళు చేస్తారు. అలా కాకుండా గిరిజనుల చేతుల్లోనే అరకు కాఫీ మొత్తం ఉండేలాగా చేయడం, ఇలాంటి అనేక రకాలైన ప్లాన్లు చేస్తున్నారు. సో ఇన్ని చేస్తున్నారు మాకు పవన్ కళ్యాణ్ గారు మా కోసం వచ్చి. అది ఇంకోటి ఏంటంటే అక్కడ నిరుద్యోగం బాగా ఎక్కువగా ఉంది. నిరుద్యోగం ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏం చేయాలో తెలియక ఈ గంజాయి సాగుకు అలవాటు పడిపోతున్నారు గిరిజనులందరూ. ఎవడో వస్తున్నాడు, డబ్బులు ఇస్తున్నాడు, మీరు గంజాయి సాగు చేస్తే మీరు మీరు లక్ష రూపాయలు పెట్టుబడితే పది లక్షలు వస్తాయని చెప్తున్నాడు. ఇంకా ఏ వ్యాపారంలోనూ లక్షకి పది లక్షలు వచ్చే వ్యాపారాలు ఏమి ఉండవు. సో అందుకని అందరూ కూడా దానికి అలవాటు పడుతున్నారు. దానివల్ల ఏమవుతుంది, ప్రపంచవ్యాప్తంగా ఈ గంజాయి అంతా వెళ్ళిపోయి మొత్తం ప్రపంచం అంతా నాశనం అవుతుంది. అందువల్ల వీళ్ళకి గనక, ఈ గిరిజనులకు గనక ఉపాధి కల్పిస్తే, సరైన ఉపాధి కల్పిస్తే ఇంకా గంజాయి జోలికి వెళ్లకుండా ఉంటారు, ఆ గంజాయి సాగుని నాశనం చేయొచ్చు. సో ఇన్ని రకాల ప్లానింగ్స్ తోటి మంచి ఆ గిరిజనులకు మంచి చేయడానికి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రాంతంలో పర్యటిస్తున్నారు. అందుకని వాళ్ళు తమ దేవుళ్ళలాగా చూస్తున్నారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని దేవుళ్ళలాగా చూస్తున్నారు. ఇది కాకుండా ఇంకొకటి ఏంటంటే లేటెస్ట్గా అందిన వార్త ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ పర్యటనలో ఉండంగానే వాళ్ళ రెండో అబ్బాయి, చిన్న అబ్బాయికి, చిన్న బాబు మార్క్ శంకర్ సింగపూర్లో స్కూల్లో, అతను ఉన్న స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది, అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగి ఆ బాబు కూడా కాళ్ళు చేతులు కాలినాయి, ఊపిరితిత్తుల్లోకి పొగెళ్ళిపోయింది. ఇప్పుడు అతను హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ వీడియో చేసే క్షణానికి అతను హాస్పిటల్లో ఉన్నాడు, ఆ బాబు, చిన్న బాబు. అయినా సరే పవన్ కళ్యాణ్ గారు వెళ్లకుండా ఇప్పుడు ఒక రోజు పర్యటన అయిపోయింది, రెండో రోజున పర్యటన కూడా కంప్లీట్ చేసుకుని ప్రజలకి నేను మాట ఇచ్చాను, వాళ్ళని కలిసి వాళ్ళ బాధ సుఖ కష్ట సుఖాలను తెలుసుకోవాలి అని చెప్పి వాళ్ళతో పాటే ఉండి అప్పుడు ఈ సాయంత్రం బయలుదేరి సింగపూర్కి వెళ్తున్నారు ఆయన. సో ఇంత కమిట్మెంట్, సొంత బిడ్డ అక్కడ చావు బతుకుల్లో ఉన్నాడా ఏంటో తెలియని పరిస్థితి, ఒళ్ళంతా కాలిందంట, ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళిపోయిందంట. అయి అలాంటి పరిస్థితుల్లో కూడా నా ప్రజల కోసం, నా గిరిజనుల కోసం నేను వాళ్ళ కష్ట సుఖాలు వినే నేను వెళ్తాను అని చెప్పి ఒక నాయకుడు మనకి దొరికాడని చెప్పి నిజంగా గిరిజనులందరూ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారే మాకు దేవుడని. ఇలాంటి నాయకుడు దొరికినందుకు ఇప్పుడు జనసేన కార్యకర్తలు, జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా అసలు మనం నిన్నటిదాకా మామూలుగా దేవుడు దేవుడు మామూలు మన దేవుడు ఫ్యాన్స్ ప్రకారం మన దేవుడు అన్నాం, కానీ ఈయన నిజంగా ఇప్పుడు గిరిజనులకి దేవుడు అయిపోయాడు, ఇంకా రాబోయే రోజుల్లో ఎంతమందికి దేవుడు అవుతాడు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన అభిమానులు కూడా సంతోషిస్తున్నారు. అందరూ కూడా మార్క్ శంకర్ ఆరోగ్యం కోసం ఇప్పుడు అందరూ కూడా ప్రార్థనలు చేస్తున్నారు. మార్క్ శంకర్ ఆరోగ్యం బాగుండాలని మనం కూడా కోరుకుందాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వీడియోలు రావాలంటే మీరు లైక్ చేయాలి మన ఛానల్ని, at the same time subscribe చేయాలి. సబ్స్క్రైబ్ చేయట్లేదు, చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి వీడియోలు చేయడానికి మళ్ళీ ఇంట్రెస్ట్ రాదు. సో అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, అలాగే జనసేన అభిమానులు అందరూ ఎవరైనా సరే అందరూ కూడా ఈ ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. అందరికీ నమస్కారం.